V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream. మన సంస్కృతి కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత.
ఇక్కడ క్షేత్రంలోకి అమ్మవారి దర్శనం కోసం వచ్చేంత వరకే జీవుడు సతమతమవుతూ కష్టాలు, దుఃఖాలు, బాధలు సతమతమవుతూ ఉండాల్సిన అవసరం ఉండొచ్చు. ఇక్కడ వచ్చిపోయిన తర్వాత వాళ్ళకి ఆ బెడద ఉండదు. వచ్చేవాళ్లే పుణ్యాత్ములు అంతే.
నిజంగా.
ఒకవేళ కాలం వాళ్ళని ఇంకా ఏ పాలే ఇబ్బందులు పెట్టాలి, కర్మలు వాళ్ళని ఇక్కడ వరకు రానియకపోవచ్చు, వాళ్ళ దృష్టికి వీడియోస్ పడకపోవచ్చు, యూట్యూబ్లో వాళ్ళకు నోటిఫికేషన్ రాకపోవచ్చు.
పడకపోవచ్చు. అవును.
వచ్చింది చూసాము విన్నాము అంటే నీ జన్మ పావనం కావడానికే భగవంతుడు నీకు అది చూపించాడు. వచ్చి అమ్మ దర్శనం చేసుకొని పోండి.
ఆహా,
ఇక్కడ ఏ రిస్ట్రిక్షన్స్ ఉండవు, ఏ బలవంతం ఉండదు.
ఉండవు.
అమ్మవారిని చక్కగా సేవించుకోవచ్చు, సేవాభావంతో కూడా మీ సేవను వెల్లడించవచ్చు ఇక్కడ. ఇది అఖండ జ్యోతి.
ఆహా, ఇది మొదటిదా స్వామీజీ చెప్పిన?
ఇక్కడ ఒకటి ఉంటుంది, గర్భాలయంలో 9 ఉంటాయి.
ఆహా,
ఇది మహాకాళి స్వరూపం.
మహాకాళి.
దశ మహావిద్యలో మొదటి విద్య మహాకాళి. ఇక్కడ ఒక అఖండ జ్యోతి ఉంటుంది, గర్భాలయంలో 9 ఉంటాయి. ఇక్కడేమో విజయ చాముండేశ్వరి మాత క్షేత్రపాలిని. ప్రతి పుణ్యక్షేత్రమునకు ఒక క్షేత్రపాలకుడు ఉంటాడు.
క్షేత్రపాలకులు ఉంటారు. అవును.
ఈ క్షేత్రమునకు
అంటే ఎక్కడైనా మనకు క్షేత్రపాలకులు అనంటే గ్రామ దేవతలే ఉంటారా, లేదంటే వాహనాలు అలా ఉంటాయంటారు కదా, భగవంతుడికి సంబంధించిన వాహనాలు అలా ఏం కాదా?
లేదు లేదు లేదు, గ్రామ దేవతలని కాదు, మనకు శివుని ఆలయాలకు క్షేత్రపాలకుడిగా కాలభైరవ స్వామి, చండేశ్వరుడు, ఇకపోతే హనుమంతుడు కూడా ఉంటుంటాడు కొన్ని దేవాలయాల్లో.
ఆహా.
వైష్ణవాలయాలకు చాలా వరకు హనుమంతుడు, గరుత్మంతుడు, ఇంకా కొంతమంది ప్రసిద్ధాత్మకమైన దేవాలయాలు కూడా దేవుళ్ళు కూడా దేవాలయాల్లో దేవుళ్ళు ఉంటారు. ఇక్కడ జగదంబకు క్షేత్రపాలనిగా విజయ చాముండేశ్వరి మాత ఇలాగే ఉండాలని అమ్మ చెప్పిన పద్ధతితోనే ఆమెను స్థాపన చేసి అలా పెట్టడం జరిగింది.
ఆహా, అమ్మవారి ఆజ్ఞ ప్రకారమే విజయ చాముండేశ్వరి అమ్మవారు.
విజయ చాముండేశ్వరి మాత. ఇక్కడ మహారుద్రశూలం. ఇది అన్నిటికన్నా అద్భుతం అమ్మ. అసలు జన్మ పరిపూర్ణమై పావనం అవుటకు ఇది ఒక ముక్తి, ఒక ధర్మం.
నిజంగానే, నిజంగా.
ఇది కూడా చాలా వైజ్ఞానికమైన మూలకాలతో నిర్మాణమైనది. సైంటిఫికల్ ఇన్స్ట్రుమెంట్స్ చాలా ఉన్నాయి.
ఆహా.
సప్తధాతువులతో 7 రకముల లోహములను కరగబోసి ఒక పుణ్య గడియల యందు వీటిని నిర్మాణం చేయించి మంచి సలగ్నం నందే వీటిని ప్రతిష్ఠ చేసి, అది కూడా శ్రీకూర్మం పైన, అంటే తాబేలు పైన, శ్రీకూర్మం పైన మధ్యలోనే దీని ఒక నిర్దిష్టమైన ప్రామాణిక సూత్రాన్ని అనుసరించి స్థాపన చేయడం.
ఓ. ఆహా.
అమ్మవారి యొక్క వీపున ఉంటుంది, ముగ్గురమ్మల యొక్క ముందల ఉంటుంది.
ముగ్గురమ్మలకు సమ్ముఖంగా.
స్వామీజీ, ఇక్కడ ఫోటోలు ఇవన్నీ ఏంటి?
ఎవరికి ఏ సమస్య వచ్చినా ఏ కష్టం వచ్చినా వాళ్ళ ఫోటో ఇక్కడ పెట్టి అమ్మవారికి నమస్కారం చేసుకొని గోపేడతో చేసిన దీపాలు వెలిగించి పసుపు బండారు చల్లుతూ ప్రదక్షిణ చేసి సాష్టాంగ నమస్కారం చెప్పి వెళ్తే ఒక మాసకాలం అమ్మ పాదాల దగ్గర ఈ ఫోటోలు ఉంటాయి.
ఆహా.
ప్రతిరోజు అర్ధరాత్రి 12 గంటలకు జగదంబలు వచ్చి వారిని చూసి వెళ్తారు, వాళ్ళ కష్టాలు తీరుతాయి.
అమ్మవారి సాక్షాత్తు వచ్చి చూసి వెళ్తారు.
అమ్మవారి గాలి తగిలినా వాళ్ళు పావనం అవుతారు కదమ్మా.
అవును అవును అవునండి.
ఇక్కడ రోజు పవిత్రమైన అర్చనలు హోమాలు జరుగుతూ ఉంటాయి. మాలాంటి యతులు సాధువులు తిరిగే ప్రదేశం.
అవును అవును.
ఇక్కడ గోసేవ చాలా విశేషంగా జరుగుతూ ఉంటుంది. వాళ్ళు ఎట్లా బాగారు చెప్పండి?
అవును అవును.
ఒకవేళ వాళ్ళ జన్మలో పెద్ద పాపాలు పెద్ద కర్మలు ఉంటే ఒక దినం లేట్ అవ్వచ్చేమో, ఒక దినం లేట్ అవ్వచ్చేమో, కానీ ముక్తిని పొందుట తథ్యం.
లేట్ అవ్వచ్చు. అంటే వ్యక్తిగతంగా ఎవరికి వారికి ఇబ్బంది ఉన్న వాళ్ళ ఫోటోలైనా బిజినెస్ పరంగా అలాంటివి ఏమన్నా ఉన్నా కూడా
వాళ్ళే తెచ్చి పెట్టొచ్చు. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, వీసా ప్రాసెసింగ్లో ఏమైనా ఇబ్బంది ఉన్నా, కళ్యాణ సమస్యలున్నా, సంతాన సాఫల్యతకు సంబంధించింది ఉన్నా, కోర్టు కేసులున్నా, ఆస్తి తగాదాలున్నా,
ఓకే, ఇలా చేయవచ్చు.
అన్ని మానవాళికి సంబంధించిన అన్ని సమస్యలకు పరిష్కారం. ఇప్పుడు ఇంతకుముందు మొదటి బయట మనం అఖండ జ్యోతి చెప్పుకున్నాం కదా, మహాకాళి స్వరూపం.
అవును స్వామీజీ. అవును.
ఇక్కడ 9 అఖండ జ్యోతులు ఉంటాయి. అక్కడ ఒక అఖండ జ్యోతి, ఇక్కడ 9, మొత్తం 10 దశమహావిద్యలు లైవ్లో ఉంటారు. ఇక్కడ ఒక విగ్రహం రూపంలో లేకపోతే ఒక యంత్ర రూపంలో కాకుండా లైవ్లో వాళ్ళు వెలుగుతూ లోకానికి వెలుగునిస్తున్నారు ఇక్కడ నుంచి
అంటే ఒకే ప్రమిదలో మనం 9 దీపాలు వెలిగించాలా స్వామీజీ?
దీపాలు.
ఓకే.
ఒకవేళ ఆ వత్తి చిన్నగా దగ్గరికి అయిపోతూ ఉంటే పక్కన ఇంకొక ఒత్తి 3 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి పక్కన వెలిగించి ఈ ఒత్తిని లోపలికి వదిలేస్తూ ఉంటాం.
ఆహా. ఇప్పుడు దీనికి సంబంధించిన విధానం అంతా మీరు చూసుకుంటుంటారా దగ్గరుండి, లేదంటే
ఈ 2 జ్యోతులను చూసుకోవడానికి ఒక పూజారి ఉన్నాడు సపరేట్.
ఓన్లీ జ్యోతులు చూసుకోవడానికే?
జ్యోతులు చూసుకోవడానికి ఉదయం సాయంత్రం నూనె పోయడం, కోడి తీసి మళ్ళీ కొత్తగా వేయడం, చక్కగా అదంతా ప్రదేశం క్లీన్ చేయడం, నూనె అయిపోతే ముందస్తు జాగ్రత్త నూనె తెప్పించి పెట్టి స్టోర్ చేసుకోవడం అంతా వారే చూస్తూ ఉంటారు.
ఆహా.
వారికి నెల నెల వారికి సరిపడా జీతభత్యం ఇస్తూ ఉంటారు.
ఇస్తూ ఉంటారు. ఓకే.
ఇక్కడ జగత్ కళ్యాణకర్తలైనటువంటి ముగ్గురమ్మలు, ఈ బ్రహ్మాండానికి మూలం ఈ ముగ్గురే తల్లి.
స్వామీజీ, నాదొక డౌటు. ఇప్పుడు అమ్మవారి శరీర భాగం అంతా ఒకలాగా, తలలు మాత్రం ముఖాలు 3 ఉన్నాయి. నేను ఎప్పుడు చూడలేదు ఇలా. ఎందుకని ఇలా?
మధ్యలో ఉన్నమ్మ మహాకాళి, నల్ల ముఖంతో ఉన్నమ్మవారు.
అవునండి.
ఇక్కడ పసుపు వర్ణంతో ఉన్నమ్మవారు లక్ష్మి, ఎరుపు వర్ణంతో ఉన్నమ్మవారు సరస్వతి.
ఆహా.
ఆ జగదంబలు ముగ్గురుగా ఉండి ఒకే బాడీతో ఉంటారు.
హ్మ్.
వాళ్ళకు స్తనములు కూడా రెండు ఉంటాయి. ఒక స్త్రీమూర్తికి రెండు స్తనములు ఎలాగో వాళ్ళకి రెండు స్తనములు ఉంటాయి.
ఆహా!
రెండు స్తనములు ఏకనాభితో అంటే ఒకే బొడ్డు, రెండు స్తనములతో ఉన్న తల్లులు ఈ ముగ్గురు ఒకే శరీరంలో ఉండుట.
హ్మ్.
ఇది ఫస్ట్ పుణ్యక్షేత్రం ప్రపంచవ్యాప్తంగా, ఇదే మొదటి పుణ్యక్షేత్రం.
అవును. హ్మ్. ఇది ఇప్పుడు మీకు ఇది కూడా అమ్మవారి ఆజ్ఞ ప్రకారమేనా ఇలా?
నేను సంవత్సరం పాటు తపస్సులో వస్తున్నాను ధ్యానంలో.
ఆహా!
అసలు ఋషి పరంపర ఎలా ఉంటుందమ్మా?
హ్మ్.
ఋషి ఒక వ్యక్తి చెక్కిన శిలలకు పూజలు చేయడు.
హ్మ్.
ఋషి జటాజూటముతో ఉండే ఋషి ఆయన స్వయంగా తపస్సుతో దర్శించి తాను నిర్మాణ శైలితో పూజలు చేస్తాడు, తపస్సు చేస్తాడు.
ఆ! ఆ! హ్మ్.
అట్లా పరశురాముడు, జమదగ్ని, వశిష్ఠుడు స్థాపించిన లింగాలు చాలా ఉన్నాయి ప్రపంచంలో.
ఆహా! ఆ!
అలా జగదంబను నా జ్ఞానాత్మకంగా భావాత్మకంగా నేను ధ్యానంలో దర్శించాను.
హ్మ్.
ఇలా 52 రకాల మన్నులు, 52 రకాల మన్నులు 52 రకాల ప్లేసెస్ నుంచి తీసుకురావాలి.
మన్నులు. ఎక్కడెక్కడి నుంచి స్వామీజీ?
మనకు 12 జ్యోతిర్లింగాల నుంచి తెచ్చాము, 18 శక్తిపీఠాల నుంచి తెచ్చాము, 7 జీవనదుల నుంచి తెచ్చాము, 3 రకాల పుట్టమన్నులు, 3 రకాల వర్ణములలో ఉండే నేలలలోని పుట్టమన్ను, గోవు ప్రసవించిన స్థలము మన్ను.
అవును. ఆహా! హ్మ్. హుహు. ఆ!
అక్కడ విజయ చాముండేశ్వరి మాతకు ఏమో దక్షిణాభిముఖంగా ప్రయాణిస్తున్న నాగుపాము జాడల మన్ను, ఈ ముగ్గురమ్మలకేమో ఉత్తరాభిముఖంగా ప్రయాణిస్తున్న నాగుపాము జాడల మన్ను, అలాగే తులసి కోట దగ్గర మన్ను, కొన్ని సంవత్సరాల ఆయుష్తో ఉన్న మర్రి చెట్టు దగ్గర మన్ను, రావి చెట్టు దగ్గర మన్ను, ఆగమశాస్త్ర పండితుల వాకిలి మన్ను, నెమలి గుడ్లు పెట్టిన స్థలము మన్ను, రకరకాలుగా 52 రకాల మన్నులను ఒకే ముహూర్తంలో తీసుకురావాలి.
హ్మ్. హ్మ్. ఆహా! ఆ! ఆ! వామ్మో! ఎలా సాధ్యపడుతుంది ఇదంతా?
జగదంబ తన దూతలను పంపించి తెప్పించింది, నేనైతే చేయలేదు. నేను నిమిత్త మాత్రుణ్ణి, మానవుణ్ణి.
ఆ! ఆ!
మీలో సామాజిక జ్ఞానం ఉంది, నాలో ఆధ్యాత్మిక జ్ఞానం ఉంది. అది నేను తపస్సు చేశాను కాబట్టి.
హ్మ్.
The concept is very powerful and very different in the world.
అవును. అవును.
ఆధ్యాత్మిక వారసత్వ సంపదలోనే ఇది ఒక విచిత్రం.
హ్మ్. నిజంగానే విచిత్రం. నేను అంటే ఇలా
మళ్ళా ఈ 52 రకాల మన్నులను ఒక చేత పోగు చేసి వాటన్నిటిని సప్తజీవనది జలాలతో కలిపి అందులో గోపేడ పంచగవ్యములు వేసి వాటన్నిటిని మంచిగా లేపనం చేసి క్రమబద్ధీకరించి అమ్మవారిని స్థాపిస్తూ ఉంటే పీఠం కింద షడాధార ప్రతిష్ట ఉంటుంది.
ఆ! ఆ! హ్మ్. ఏంటి ఆహా!
షడాధార ప్రతిష్ట.
అంటే స్వామి?
షడాధార ప్రతిష్ట అంటే అది ఒక ఆగమశాస్త్ర పద్ధతిలో మనలో 6 చక్రాలు ఉంటాయి కదమ్మా.
అవునండి.
మన దేహం యొక్క నిర్మాణ శైలిని అనుసరించి షడాధార ప్రతిష్ట అంటే ఒక్కొక్క కుంభము, నపుంసక శిల, నపుంసక శిల మీద ఒక పద్మం, పద్మం మీద ఒక కుంభం, ఆ కుంభంలో కొన్ని యంత్రాలు, కొన్ని మణులు, మాణిక్యాలు, కొన్ని యంత్రాలు, అట్లా 7 కుంభముల మీద యోగనాడి, యోగనాడి మీద అమ్మవారు కూర్చొని ఉన్నది ఇప్పుడు.
హ్మ్. హ్మ్. ఆహా!
అట్లా అమ్మవారిని ఆ మట్టి చేత నిర్మాణం చేస్తూ చేస్తూ ఉంటే 1 గంట 45 నిమిషాలు కనురెప్ప కొట్టకుండా అట్లా నిర్మాణం చేయాలి.
హ్మ్. హ్మ్.
కనురెప్ప కొట్టావా దైవత్వం వెళ్ళిపోతుంది. It's very depth and depth signalization system ఇది.
ఆహా! హ్మ్.
ఇది ఒక విద్వత్తుతో కూడుకున్నటువంటి సిగ్నలైజేషన్ సిస్టమ్ ఇది.
ఆహా!
ఆ కనెక్షన్స్ ఉండాలని, ఇక్కడ దైవత్వం ఉండాలని.
ఓహ్!
1 గంట 45 నిమిషాలు అంటే ఒక ప్రామాణికమైన ముహూర్త సమయం అది, దైవ ముహూర్త సమయం అది.
హ్మ్. ఆహా!
ఆ సమయం నందు ముగ్గురమ్మలు రెడీ చేశారు. మొత్తం పుట్టమన్నే, అంత మన్ను టోటల్.
హ్మ్. మన్నుతోటే.
3 రకాల పుట్టమన్ను, నల్లరేగడిలో నుంచి నల్ల పుట్టమన్ను, తెల్ల నేలల నుంచి తెల్ల పుట్టమన్ను, ఎర్రటి నేలల నుంచి ఎర్ర పుట్టమన్ను అన్నీ తెచ్చి ఇక్కడ అమ్మవార్లను స్థాపన చేసిన తర్వాత అమ్మవారు ఒక దివ్యమైన వాణి వినిపించింది.
ఆహా! హ్మ్. హ్మ్. ఆ!
ఏంటి? శుద్ధ స్ఫటిక శ్రీచక్రము 5 కిలోల శ్రీచక్రము కాశీ మహానగరం నుంచి తీసుకురండి అని చెప్పింది. ఈ శ్రీచక్రం అదే.
హ్మ్. ఓహ్!
ఈ శ్రీచక్రం, ఈ శివలింగం కూడా అక్కడి నుంచే తీసుకొచ్చాము.
హ్మ్.
ఈ సాలగ్రామాలు కూడా అక్కడి నుంచే తీసుకొచ్చాము, కాశీనగరం నుంచి.
గురుగారు, ఇప్పుడు ఇవి నాలుగు నాలుగు రకాలుగా ఉన్నాయి కదా, ఏది ఏది అనుకోవాలి స్ఫటిక సాలగ్రామం?
ఇవి 4 4 వర్ణాలతో ఉండడానికి కూడా అమ్మవారి యొక్క పారదర్శకమైన సూత్రం ఉన్నది.
హ్మ్. హ్మ్.
అందులో చతుర్వేద స్వరూపకంగా 4 వర్ణాలతో ఉన్నాయి.
ఆహా!
4 వేదాలకు 4 సాలగ్రామాలు తీసుకొచ్చాము.
ఆహా!
ఇంకపోతే ఈ జగదంబలు ముగ్గురు అమ్మవాళ్ళు, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి.
హ్మ్. అవును. హ్మ్.
అమ్మవార్ల మీద పాము పడగలు ఉంటాయి. మనకు చూడండి, ఒక దేవత మీద పాము పడగ ఉందంటే అది కుండలిని స్వరూపం.
ఆహా!
అవ్యాజమైన అచింత్యమైనటువంటి సహజ సిద్ధమైన ప్రాకృతిక కళలతో విరాజిల్లేటటువంటి ధర్మానికి కుండలినికి ప్రతీక సర్పం అది.
ఆహా! హ్మ్.
కానీ మన సనాతన ధర్మంలో సరస్వతి మాతకు సర్పం ఉన్నట్లు ఎక్కడా లేదు.
లేదు. అవును.
ఎందుకంటే ఆమెనే ఒక విఘ్నదేవత, ఒక విజ్ఞాన దేవత, ఆమెనే ఒక కుండలిని ప్రమోదం, ఆమెనే ఒక దార్శనికత.
హ్మ్.
కానీ ఇక్కడ జగన్మాత సర్పాన్ని తన యందు తన పైన ఉంచమని చెప్పింది, మేము ఉంచాము.
హ్మ్.
ఇంకొక మిస్టరీ ఏంటంటే సరస్వతి మాత ఎప్పుడే కానీ శుక్లవర్ణంతో ఉంటుంది, తెల్లగా ఉంటుంది.
తెలుపు. అవును.
ఇక్కడ ఎర్రగా ఉంది అమ్మవారు.
అవును. ఎందుకనండి?
ఆమె కోరింది,
ఓహ్!
ఆమె కోరడం వల్ల ఆ వర్ణం ఆమెకి ఇచ్చాము.
అమ్మవారి కోరిక మేరకే. హ్మ్.
ఇవి మత్స్యకుండలములు.
అవును.
మత్స్యం అంటే చేప.
ఆ!
చేప పరిపూర్ణమైన విద్వత్తుకు, విజ్ఞానానికి, పూర్ణ సంపదకు, ఎదుగుదలకు ఆ జగదంబ యొక్క అలంకార భూషణములుగా ఉండటయే కాక వచ్చే భక్తులు ఈ మత్స్యముల దర్శనం చేసుకుంటే కూడా వాళ్ళకి ఆ సంపద, జ్ఞానము, ఆ పుణ్యం, పురుషార్థం సిద్ధిస్తాయని ముగ్గురమ్మలు కాబట్టి 6 మత్స్యకుండలములు పెట్టారు.
ఆ! హ్మ్. హ్మ్. ఆహా! మరి ఆ మంగళసూత్రాలు 6 అండి ఎందుకని?
ఈ మంగళసూత్రములు కూడా ఒక్కొక్క తల్లికి 2 చొప్పున 6 మంగళసూత్రములు, ముగ్గురమ్మలకు 3 రెంట్ల 6 మంగళసూత్రములు.
ఆహా!
హైదరాబాద్ మహానగర వాస్తవ్యులైనటువంటి భారతి మేడం గారు ఆ మంగళసూత్రాలు చేయించారు.
గురుగారు, ఇవన్నీ బంగారు ఆభరణాలు కదా, అంటే ఎప్పుడు ఇలానే ఉంటుంటాయా ప్రతి నిత్యము? మరి ఇప్పుడు మనకు దారిన నడుచుకుంటూ పోయే వాళ్ళకే భద్రత లేదు, ఇంట్లో లాకర్లలో పెట్టిన భద్రత లేదు, అమ్మవారి ఆలయాల పైన కూడా దోపిడీలు జరిగాయి. మరి అమ్మవారి నగల విషయంలో జాగ్రత్త?
ఇది ఒక అద్భుతము, మా అదృష్టము. వాస్తవం చెప్పాలంటే 2011వ సంవత్సరం నుంచి ఇప్పటి వరకు గర్భాలయానికి తాళం వేయలేదు. వేయకూడదని చెప్పింది ఆమె, వేయకూడదు అని చెప్పింది. మేమైతే తాళం వేయలేదు. వాస్తవంగా ఈ ఆభూషణములన్నీ కూడా సువర్ణముతో చేయించినవే. మేలిమి జాతి బంగారాన్ని సువర్ణం అంటారు. సువర్ణము అంటే కల్తీ లేకుండా 24 క్యారెట్ గోల్డ్తో చేయించినవే.
కల్తీ లేనిది.
ఎవరన్నా భక్తులు వచ్చి గురూజీ మేము ఏమైనా సేవ చేసుకుంటామంటే ఈ పలానా ఆభూషణం తెచ్చి నాన్న అంటే తెచ్చిచ్చారు. మేము అమ్మకు తొడిగాము.
అన్నీ దాతలు ఇచ్చినవేనా గురువుగారు?
ఆ దాతలు ఇచ్చినవే. ఆభరణం తొడిగేటప్పుడు వాళ్ళ గోత్రనామాలు స్మరిస్తాం.
ఆహా, ఓకే. గురుగారు, అక్కడ ఉన్నవారెవరు?
అమ్మవారి యొక్క ఉత్సవమూర్తి. ఈ ముగ్గురమ్మల యొక్క ప్రాణశక్తి అనుకోండి.
ఆహా.
ఏమన్నా పల్లకి సేవ చేసినా, రథోత్సవం చేసినా, శయనోత్సవం చేసినా, అమ్మవారిని ఊంజాల సేవ చేసినా ఆ ఉత్సవమూర్తితో చేస్తారు.
ఆహా.
అట్లా
ఓకే. గురుగారు, నాకు ఒక డౌట్. ఇప్పుడు అమ్మవారు అనగానే ఇప్పుడు ఏ అమ్మవారి పేరుతో అయితే ఉన్నారో ఆమెకు సంబంధించిన సేవలు, ఉత్సవాలు, ఊరేగింపులు, పూజలు ఏమున్నాయో అవి చేస్తారు. మరి ఇక్కడ చూస్తే అంటే శరీరం అంతా ఒకటైనా ముగ్గురు రూపాలు కనిపిస్తున్నారు కదా, ఎటువంటి పూజలు జరుగుతుంటాయి?
ముగ్గురమ్మలు,
ప్రత్యేకమైన పూజలు ఏమైనా జరుగుతుంటాయా?
ముగ్గురమ్మల సంయుక్తమైనటువంటి సాధన ఒకటి ఉంటుంది. ఆ ముగ్గురమ్మలు ఎక్కడ కలుస్తారో ఆ మంత్రరాజ్యం చేత అమ్మవారికి పూజలు చేస్తూ ఉంటారు. అది చండీ నవారణ మంత్రం అంటారు. ఆ నవారణ మంత్రంలోనే ముగ్గురు ఉంటారు.
ఆహా.
అలాగే జగదంబ యొక్క అనుష్ఠాన విధి ఒకటి ఉంటుంది. అదే అనుష్ఠాన విధితో ఇక్కడ అర్చనలు, హోమాదులు జరుగుతూ ఉంటాయి.